ఏ ఇలారా, నీ పేరేంటి?
అంజలి.
చూడంజలి, మీ మాస్టర్ భార్య ఒంటరిగా కష్టపడుతుంటే అలా చూస్తూ నించుంటావేంటి? రా, వచ్చి రెండు బకెట్లు నీళ్ళు తోడివు.
అలాగే మేడం.
ఏ, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా? ఇక్కడున్న వాళ్ళలో ఎవరితైనా నా మొగుడికి లైన్ ఇస్తుందా?
ఒకవేళ అలాంటి అమ్మాయిలున్నా అలాంటి వాటికి మాస్టర్ గారు ఒప్పుకోరని మీకు తెలీదా?
అలా చెప్పు. ఆయన మనసు నాకు బాగా తెలుసు, అందుకేగా నేను ఆయన్ని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను. ఏ, నేను నీకో విషయం చెప్పరా?
ఏంటి?
మేము మొదటిసారి ఎక్కడ కలుసుకున్నావో తెలుసా?
ఎక్కడా?
సూపర్ మార్కెట్లో. ఆ రోజు అక్కడ ఒకే ఒక లక్సోప్ ఉంది. అది కొనడానికి నువ్వా నేనా అంటూ మేమిద్దరం పోటీ పడ్డాం.
చివరికి ఎవరు గెలిచారు?
ఇద్దరం గెలిచాం.
అదెలాగా?
ఆ గొడవలో ఆయన చెయ్యి నాకు తగిలి, నా చెయ్యి ఆయనకి తగిలి, అలా తగిలి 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 ఇద్దరూ రాజీకొచ్చేశాం.
తర్వాత
ఆయన కోసం నేను వదిలేశాను, నా కోసం ఆయన వదిలిపెట్టేశారు. ఏయ్, అందులో హైలైట్ ఎవటో తెలుసా? శోభనం రోజు రాత్రికి మల్లెపూలకు బదులుగా లక్సోపులు తీసుకొచ్చి పెట్టారు.
ఎందుకు?
Super selection master.
ఎందుకు మాస్టర్ దాచిపెడతారు? మీ వైఫ్ ఎవరో మాకు తెలిసిపోయింది.
వైఫా?
అవును
అవును.
ఏమిటిదంతా?
అందంగా ఉంది.
ఏంటందంగా ఉంది?
మీ వైఫ్ లక్స్ సోపుతో లోపల ఎదురు చూస్తోంది, వెళ్ళండి.
రా బాబు.
నమస్కారం.
హాయ్, హలో బావా.
ఎప్పుడొచ్చారు?
పది నిమిషాలైంది బాబు వచ్చి.
ఆహా.
అబ్బా, మీ అబ్బాయికి స్నానం చేయించి నిద్రపోచేటప్పటికి తల ప్రాణం తోకొచ్చింది.
ఏయ్, బయట అందరితోనూ నువ్వు నా వైఫ్ అని చెప్పావా?
అవును, నీ మరదల్నేగా నేను.
మరదలా?
చనిపోయిన మా అక్కయ్య స్థానానికి నేను రావాలనుకోవడంలో ఏమిటి తప్పు? చూడు బావా, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనే నిర్ణయంతోనే ఇక్కడికొచ్చాను. ఆ చెప్పు నాన్న.
బాబు, సంధ్య ఆశ కూడా న్యాయం అనిపించింది. అక్క బిడ్డకి చెల్లెలే తల్లిగా వస్తే ప్రేమగా చూసుకుంటుంది, మన బంధం నిలుస్తుంది, నా మనవడి భవిష్యత్తు బాగుంటుంది.
ఏం మాట్లాడుతున్నారు మావయ్య? నా లక్ష్మి బతికున్నప్పుడు ఈ భూమి నాకు స్వర్గం అనిపించింది. తనకి తలకూరు పెట్టినాడే నేను చనిపోయాను. చనిపోయిన నాకెందుకు పెళ్ళి? నా కొడుకు పెద్దవాడయ్యాక నాకు దొరికిన తండ్రిలాగా ఈ లోకంలో ఇంకెవరికీ దొరకడం నా గురించి గొప్పగా చెప్పుకోవాలి. అందుకు నేను అర్హుణ్ణై ఉండాలి. దయచేసి మళ్ళీ ఎప్పుడు ఈ పెళ్లి ప్రస్తావన తీసుకురాకండి.
మన గురువు వెనకాల ఒకరికి ఇద్దరు పడుతున్నారు, కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు ఒక్క పిల్ల కూడా నన్ను తిరిగి చూడలేదు.
ఎలా తిరిగి చూస్తారా? కాలే పెనం మీద మాడిపోయిన ఆమ్లెట్ లాంటి నీదో ముఖం, కుళ్ళిపోయిన పచ్చిమిరపకాయకి నల్ల రంగు వేసినట్టు నీదో ముక్కు.
ఇలా చూడు, మొహం గురించి మాట్లాడకు, మనసు గురించి మాట్లాడు.
ఇలారా, నీకంటే మంచి మనసున్న అంజల్లోవే ఇంకా సక్సెస్ కాలేదు.
హలో, నేను అందరు అమ్మాయిలాంటి దాన్ని కాదు. ఏదైనా తలుచుకుంటే సాధించకుండా వదిలిపెట్టను.
మా గురువు హిమాలయ పర్వతం, ఎంత పెద్ద తుఫానైనా దాన్ని కదిలించలేదు.
ఆడపిల్ల తలుచుకుంటే ఇనుముని కూడా కర్పూరంలా కరిగించేస్తుంది.
ఛాలెంజ్.
ఛాలెంజ్.
నాగలింగం.
రా రా.
గురు గురు గురువు ఎక్కడ్రా?
ఏంట్రా పావును చూసినట్టు పరిగెత్తుకొస్తున్నావు?
ఒరేయ్, నాగలింగం ఈ ఊరికి వచ్చాడ్రా.
నాగలింగమా?
అవునరా, మనం ఇక్కడ ఉన్నట్టు వాడికి తెలిసిపోయినట్టుంది. రా వెళ్ళి గురువుతో చెప్దాం.
రే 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 వద్దురా వద్దు. ఇప్పుడు ఆయన ప్రశాంతంగా ఉంటున్నారు. ఈ విషయం ఆయనకి తెలిస్తే తప్పకుండా గొడవలు అవుతాయి. అందుకని చెప్పకుండా ఉండడమే మంచిది.
ఎప్పుడు నాతోనే ఉండొచ్చు కదా నాన్న.
ఇంకా కొన్నాళ్ళు పోనీ ఉమ్మా. ఆ ఉప్పు ఎలా ఇవ్వు.
బావా, మీ అక్క కోరిక నెరవేర్చడానికి నువ్వు అక్కడే ఉంటున్నావు. ఎంత నేను మా అక్క కూతుర్ని ప్రేమగా చూసుకున్నా తల్లి లేని పిల్ల, కన్నతండ్రివి నువ్వైనా తన దగ్గర ఉండాలని ఆశపడదా ఏంటి?
<laughs> దెబ్బతిన్న పులి ఒకటి తప్పించుకు తిరుగుతోంది. దాన్ని పట్టుకునేంతవరకు నేను ఇక్కడికి రావడం కుదరదు.
ఏంటి బాబు ఏడుస్తున్నాడు?
ఆకలైనట్టుంది, ఏడుస్తున్నాడు. ఏంటి ఇంత సడన్ గా ఏడు పాపేశాడు?
గుక్కపట్టు ఏడుస్తుంటే గుండాగిపోతుందేమోనని. చిన్న బిడ్డ అన్నం తినకుండా ఏడుస్తుంటే చందమామ రావే జాబిల్లి రావే అని పాడి తల్లి అన్నం తినిపిస్తుంది. జాబిల్లి రాదని ఆ తల్లికి కూడా తెలుసు. తెలిసిన అబద్ధం చెప్పి అన్నం తినిపిస్తుంది. అదేవిధంగా నా దగ్గర పాల్లేవని తెలుసు. తెలిసి కూడా బిడ్డేడు పాపడానికి ఇలా చేశాను.
ఒరే మనోహర్, ఈ అమ్మాయి స్పీడ్ చూస్తుంటే మన గురువుని లైన్లో పెట్టేటట్టుగా ఉంది.
పాప, నాకు తెలియక అడుగుతున్నాను.
నేను అడుగుతాను. చంటాడికి పాలు ఎలా వచ్చాయి?
ఇలా వచ్చాయి.
ఆ? ఆ?
అదేగా.
రా తల్లి రా, కూర్చో. అంజు, ఈ రోజు నీకు నిశ్చితార్థం. దివాకర్ తోటే నీ పెళ్ళి.
హాయ్ అంజలి.
ఏమిట్రా తమ్ముడు, నీ కూతురు వెళ్ళే వేగం చూస్తుంటే మావాడు తనకు నచ్చినట్లేదు.
అయ్యో లేదక్క, అలాంటిదేముండదు. పెళ్లి విషయం కదా, సిగ్గుపడి వెళ్ళిపోయింది. మీరేమీ మనసులో పెట్టుకోకండి, నేను వెళ్ళి నచ్చ చెప్పి తీసుకొస్తాను. ఏంటమ్మా మధ్యలో అలా లేసొచ్చేసావే?
ఈ విషయం నాకు ముందుగా చెప్పారా నాన్న? నేను ఆ దివాకర్ని పెళ్లి చేసుకోను.
ఏంటమ్మా ఇది? ఈ పెళ్లి కనుక జరగలేదంటే చాలా గొడవలు అవుతాయమ్మా.
అవి చూడ్డానికి నేను ప్రాణాలతో ఉంటేగా.
సరేనమ్మా, సరే. ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉండు. అదే నువ్వు నాకిచ్చే బహుమతి.
బావ మొహంలో సంతోషం చూస్తుంటే పెళ్లికి ముహూర్తం పెట్టొచ్చన్నమాట.
అంజు నా కూతురు, నా మాట మీరుతుందా? అక్క, ఊరు వాడ బ్రహ్మరథం పట్టేలా ఈ పెళ్లి జరిపిస్తాను. మా అల్లుడికి వరకట్నం ఎంత కావాలి?
నువ్వెన్ని కోట్లు కట్నంగా ఇస్తానన్నా నాకొద్దు.
మరేం కావాలక్క?
తల కావాలరా, ఆ జయసింహ తల కావాలి. వాడి తల నరికి నా కాళ్ల దగ్గర పెట్టాలి.
శభాషక, నాలోని వైరాగ్యాన్ని నువ్వు వరకట్నంగా అడిగావు. ఇప్పుడు చెప్తున్నాను, నీ కొడుకు నా కూతురు మెళ్ళలో తాళి కట్టడానికి ఒక్క నిమిషం ముందైనా ఓ జయసింహుని తల నీ కాళ్ల దగ్గర ఉంటుంది.
బాబెక్కడ? అక్షతలు వెయ్యాలి.
తీసుకురావడానికి వెళ్ళారు.
గోత్రం ఏమిటి?
విష్ణుగోత్రం.
మీ భార్య పేరు?
లక్ష్మి.